ఇప్పుడు నేను చెప్పిన మళ్ళీ చెప్పు.
ఎరా, నిన్న నీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందని న్యూస్ వచ్చింది, నాకు చూపించలేదే?
అది చించావతిలో పడుతున్నా.
ఏంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ చింపవతల పారేసావా? ఎంత ధైర్యం రా వెధవా!
ఆ మార్కులు చూస్తే నువ్వు కూడా అదే పని చేస్తావు నానా.
ఓహో, మనకి మార్కులు ఆ లెవెల్లో వచ్చాయా? ఆ పని కాదురా, ఇంకో పని చేస్తాను వెధవా నేను.
నానా నన్నైతే కొడతావు, కానీ అన్నయ్య ఇంకా కాలేజ్ నుంచి ఇంటికి రాలేదు, వాడినేమనవా?
ఏమే, వాడు ఇంకా కాలేజీ నుంచి రాలేదా?
రాలేదు.
అప్పుడు ఎందుకు ఇంటికి వస్తాడు? ఫ్రెండ్స్ తో లేడీస్ కాలేజ్ చుట్టూ చక్కర్లు కొట్టి, అమ్మాయిలకి సైట్ కొట్టి, ఆ తర్వాత గోదావరిలో ఈత కొట్టి వస్తాడు. ఈ లోపల నువ్వేమో నన్ను కొట్టి కొట్టి అలసిపోతావు. ఛే, ఇంటికి చిన్న కొడుకుగా చచ్చిన పుట్టకూడదు.
అమ్మ నా చిన్న కొడుక.
స్వేచ్ఛ అంటే ఏమిటి?
మీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్దాం సార్.
ఏంట్రా పెద్ద తెలిసేట్టు మాట్లాడుతున్నావు? మా ఆవిడికి తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా? చవడాలు తీసి పారేస్తుంది. చెప్పే వెళ్తాం. కూర్చో.
ఏంట్రా నా పొద్దున్నే సినిమాకి టైం అవుతుంది, లేవరా.
హక్కుల కోసం పోరాడితే పోయేదేం లేదు.
లోపల రావచ్చా సార్?
బాని ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చా సార్ అంటావేంటి?
ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి.
ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను రాణిస్తానా? 3 క్వశ్చన్లు వేస్తాను, సమాధానం చెప్పి లోపలికి అడుగు పెట్టు, సరేనా? తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదో.
తాజ్ మహల్ తెలియదు సార్.
తాజ్మహల్ సరే, ఈజీ క్వశ్చన్ వేస్తాను చెప్పు. మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది? మీరు చెప్పలేదు, తెలియదు మీకు కూడా. చెప్పు చెప్పు. దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వస్తున్నావు, దగ్గరకు వచ్చావు. చెప్పు చెప్పు.
తెలియదు సార్.
ఏంట్రా డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాసులో నేనేమో 7th standard question చేస్తున్నాను, ప్రతిదానికి లేదు తెలియదు అంటావేంటి? రాత్రంతా చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావురా?
ఫ్రెండ్స్తో మందు కొట్టి పడుకుంటాను సార్.
మరి ఆ మాట చెప్పవే. ఏంట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి మాట్లాడతావా? ఎంత ఏంట్రా కొడతావా? కొట్టు కొట్టు కొట్టరా, కొట్టు కొట్టు. ఏంట్రా పొడుస్తావా? పొడు పొడవరా. నువ్వెవరు మా ఆవిడకైనా పెద్ద రౌడివా? పొడవరా పొడు.
అబ్బా, నేను రౌడీని కాదు సార్, కార్పెంటర్ని. కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను.
చాలు చాలు చాలు. అరే ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
క్లాస్ రూమ్ లో
ఆ తెలివితేటలే వద్దని చెప్పేది. పాఠంలో ఎక్కడున్నాం?
స్వేచ్ఛ.
అది ఇప్పుడు ఎవరు చెప్తారు? అరే వేణు నువ్వు చెప్పు, స్వేచ్ఛ అంటే ఏమిటి?
ఏంటి సార్ స్వేచ్ఛ? పొద్దున్నే లేచి బాత్రూమ్కి వెళ్దాం అంటే తమ్ముడు అడ్డుంటాడు, అక్కడ స్వేచ్ఛ లేదు. ఇంట్లోంచి బయటికి రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నాన్న ఉంటాడు, అక్కడ స్వేచ్ఛ లేదు. బస్ స్టాప్ లో అమ్మాయికి సైడ్ కొడదాం అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు, అక్కడ స్వేచ్ఛ లేదు. క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు స్వేచ్ఛ ఎవరు? అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు, ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది? ఎక్కడ సార్?
నిజమేరా, నీకు స్వేచ్ఛ లేదు, నాకు స్వేచ్ఛ లేదు, నాకు ఎలాగో మా ఆవిడ స్వేచ్ఛ ఇవ్వదు. నీకు నేను ఇస్తున్నాను స్వేచ్ఛ, నువ్వు వెళ్ళిపోరా, వెళ్ళరా, నీ ఇష్టం వచ్చిన సినిమాకి వెళ్ళిపోరా. నీకు స్వేచ్ఛ లేకుండా నేను ఎందుకురా పాఠం చెప్పడం?
నా కూతురు పెళ్లి నా ఇష్టం.
అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడి అంతు చూస్తాను. గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్తాం సార్, మాది యూత్, మేము అనుకున్నది చేశాకే వెళ్తాం. ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అణిగిపోవాల్సింది.
ఉండరా, మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు. మీ పెద్దలు ఎప్పుడే అంతే.
ఆగ్రా.
శంకర్ని లలితని ఒకటి చేద్దాం, కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్లై పారుద్ది.
బాగున్నాయా? కుర్రాళ్ళు మంచి ఆవేశంలో ఉన్నారు. ఇంతకీ నేను ఎవరో తెలుసా?
ఎరా, డిఎస్పీ గారింటికి వెళ్ళి నిశ్చితార్థం జడగొడతారా? పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పీ గారికే క్లాసులు బీకుతారా మీరు? ఎరా, మీరు యూత, మీ చైతన్య రథ చక్రాల కింద పడి మేము అప్పడల్లాగా నలిగిపోతామా? ముయ్రా.
రక్తం ఏర్లై పారుతున్నారు సార్. వెళ్ళండి సార్, వెళ్ళండి సార్, కొట్టండి.
ఎరా, రక్తం కారుతుందా యూరిన్ కారుతుందా? మీ జిడ్డు మొహాలకి కలర్ఫుల్ కట్రాయలు కూడానా? పేర్లు చెప్పండి.
జాకీ,
టిమ్మి,
జిప్పి, విలాన్.
రూపా,
పేర్లు చెప్పండి.
వేణు, వేణు,
రాజేష్,
వెంకీ సార్,
సాయి,
బల్బా.
పాపం ఆడహృదయం జాలిపడినట్టుందిరా.
ఏంటి?
నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.
అయితే
సార్, మీరు కొడితే కొట్టారు కానీ లేడీస్ తో కొట్టించకండి సార్. మీకు కాలు పట్టుకున్నాను సార్.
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 ఇదిగో దుర్గా, వాళ్ళ
అలాగే సార్.
రేయ్, నా షర్టు.
హలో.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
ఎవరు? నేను రమా టీచర్ని మాట్లాడుతున్నాను.
బంటి రోజు స్కూల్కి రాడండి.
ఎందుకని?
వాళ్ళన్నని పోలీసులు కొట్టారు. ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు. హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా, అందుకని.
ఇంతకీ మీరెవరు?
నేను అది మా నాన్నని మాట్లాడుతున్నాను.
బంటి ఎలుగు బంటి స్కూల్లో కూడా చెప్పావా నాన్న?
నేను ఒప్పుకోనురా, నువ్వు అసలే చదువులో చాలా పొదుపు. 100కి 35 మార్కులు తెచ్చుకోవడానికే అష్ట కష్టాలు పడతావు. ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని 15 రోజులు కాలేజ్ ఎగ్గొట్టి తిరిగితే రేపెందుకు పనికిరా కూడా పోతావు.
అవునమ్మా, నేనెందుకు పనికి రాకుండా పోతాను? నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు, వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి. నేను ఎలాగోలా బతికేస్తాను అనుకో.
రే తమ్ముడు, నువ్వేమవుతావురా?
నేను పెద్ద డాక్టర్ అవుతాను.
ఇలా తింటే పేషెంట్ అవుతావురా, డాక్టర్ అవ్వవు. అయినా నేను ఫెస్టివల్కి వెళ్ళి 4 కప్పులు 6 సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడిని. అమ్మ ఒప్పుకోవట్లేదే. పోన్లే, నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నిన్ను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తా. నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా?
నీకు తెలీదా? వాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయరు.
ఓహో, వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడా, కోట్లు సంపాదించేవాడా? పోనీ సానియా మీర్జా తెలుసా?
అమ్మాయి చాలా బాగుంటుంది.
ఏ అమ్మాయి టెన్నిస్ ప్లేయర్.
ఓ
వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు, డబ్బులు సంపాదించేది కాదు. వాళ్ళ అమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పళ్ళు అయ్యారా.
వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది? నేను ఒప్పుకుంటున్నాను. నువ్వు వైజాగ్ వెళ్తున్నావు, కప్పు గెలుచుకొస్తున్నావు. ఓకే?
ఏ thanks అమ్మా, I love you అమ్మా.
ఎరా, యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చావుట, నా పరువు తీయడానికి కాకపోతే నీకేమొచ్చురా? ఓ ఆటా పాట చెప్పవేమే.
వాడు వైజాగ్ వెళ్తున్నాడు, కప్పు తెస్తున్నాడు.
ఓహో, ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడనమాట.
అది
ఇగో, నేను కేవలం లెక్చరర్నే కాదు, వీడి తండ్రిని కూడా. మన పరువు పోవడానికి చస్తే ఒప్పుకోను. అయినా నువ్వేమిటే పర్మిషన్ ఇవ్వడానికి నువ్వే అవుతావి?
అమ్మా అమ్మ చూడమ్మా.
అమ్మా, అది కాదే, ఇది. నానా, ఆ షర్ట్ నీదే.
ఇంకా నయం, ఆ షర్ట్లో నేనున్నాను కాదు. సరేరా, నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు.
ఆహా, what a ప్రకృతి. ఆహాహాహా, ఆహా, ఆకాశం, అలలు, చుక్కలు, మొక్కలు.
ఆయాసం, నీరసం, పిక్కలు, నొప్పులు,
Hello, I'm Subhash Chandrabose, PD of Geetham's college.
ఓ, ఈయన సుభాష్ చంద్రబోస్ అట.
ఈయన మహాత్మా గాంధీ లాంటివాడు.
Oh,
మీరు చాలా అందంగా ఉన్నారు.
what
అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయనకు అన్నీ అందంగానే ఉంటాయి, ఎందుకంటే ఆయన బాబా.
you mean Saibaba?
బాబా అంటే భార్యా బాధితుడు.
ఓహో,
మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని, అది లేనప్పుడు స్వర్గాన్ని, రెండింటినీ ఈ భూమి మీద చూసేస్తుంటారు.
good good good. Kaveri,
కంగారు పడకు, కంగారు పడకు. కావేరంటే ఈయన భార్య పేరు.
Don't worry, Kaveri అంటే మా స్టూడెంట్, మీ ఆవిడ కాదు. రండి.
దిగండి రా.
అరే దిగండి రా,
రేయ్ చూడండి, మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి.
దిగండి దిగండి.
ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి. ఇక్కడున్న వాళ్ళందరూ మీకు సిస్టర్తో సమానం. దాంట్లో మంచి సిస్టర్ని చూసి నాకు సెటప్ చేయండి.
మేడం, ఇంకో కాలేజ్ వాళ్ళు.
సార్, ఎవరో ఒక ఆవిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్.
ఓకే రండి.
సార్ అలా చూడకండి సార్, డౌట్ వస్తుంది. నెమ్మదిగా నెమ్మదిగా.
ఈ మిస్ సెటిల్ చేసుకో అంటే ఏం చేయాలరా?
సెటిల్ చేయాలంటే మా లగేజీలు మొత్తం మీరే మొయ్యాలి సార్.
ఓకే ఇచ్చేయండి, అవి కూడా ఇవ్వండిరా.
Hello.
Hello.
Welcome to youth festival.
Thank you.
Hello, lecturer ఆడు కాదు, నేను. ఆడు స్టూడెంట్ లీడర్. యాదవ ఎందుకు పనికిరాడు? ఏంటి అలా చూస్తున్నారు? డౌటా? ఇప్పుడు నమ్ముతారా?
Hearty welcome sir.
మీరు కూడా లెక్చరర్ సార్? ఏ సబ్జెక్టు?
కాదు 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 కాదు, క్యాంటీన్
ఓ పని చేయండి, ఫెస్టివల్ అయిపోయేంత వరకు గిన్నెలు కడిగించండి.
ఆ శ్రమ మీకెందుకు సార్?
నాతో కాదు, ఈడితో. లగేజ్ తీసుకుని రా. Bye baby.
ఇదే సార్ మీ రూమ్.
ఈ రూమా? ఇంత ఇరుగ్గా ఉంది, ఎంతమందికి ఎలా సరిపోతుంది?
రూమ్ ఇరుగ్గా ఉంది, ఇంతమందికి ఎలా సరిపోతుంది అంటున్నా.
నాన్న, మనం ఇక్కడికి వచ్చింది పడుకోవడానికా? పాపం వీళ్ళు ఎంత కష్టపడి అరేంజ్మెంట్స్ చేశారు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు నాన్న. ఏమండి, మాకు ఈ రూమ్ సూపర్ గా నచ్చిందండి.
నచ్చిందా? ఫ్యాన్ ఏమో తిరగట్లేదు, పక్కన సముద్రం, పైగా వైజాగ్, చస్తాం.
ఫ్యాను తిరగకపోతే చస్తాను అంటున్నాడు, ఇద్దరం చస్తామంటున్నాడు.
అది చూడండి ఎంత బాగా తిరుగుతుందో. ఆహా, ఏసీ కూడా మనకి రాదు. ఆహా
అంటే బతికినంతకాలం ఎవడు ఫ్యాన్ తిప్పుకుంటూ ఉండాలా?
ఈ 15 రోజులు మీ ఆవిడ లేకుండా ఎంజాయ్ చేద్దామని వచ్చారు. ఫ్యాన్ తిరగట్లేదు, లైట్ వెలగట్లేదు అంటే ఇక్కడ నుంచి తినేస్తారు, మీ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అసలు ఈ రూమ్ లో ఫ్యాన్ ఎందుకు? మాకు ఈ రూమ్ నచ్చింది, ఇక నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు
వెళ్ళొచ్చు.
Thank you sir.
కాళ్ళు ఎరగొడతా, పింక్ నాది కావాలంటే బ్లాక్ తీసుకో.
ఏంటి న్యూసెన్స్?
కరెక్టే, మాది న్యూస్ సెన్స్. సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం అమ్మా.
ముందు ఎక్కడ ఏం చేయాలో తెలుసుకోండి.
ఆహా,
ఇక్కడి నుంచి వెళ్ళండి, మాకు చాలా డిస్టర్బెన్స్ గా ఉంది.
అయ్యో, ఆఫ్టర్ మీరు ఆడే బాస్కెట్ బాల్ కి డిస్టర్బెన్స్ తోటి.
ఈ గేమ్ గురించి నీకేం తెలుసు?
నాకేం తెలియదు, అంతా మా వేణుగాడికి తెలుసు. వీడికి తెలిసినంత ఈ ఆట కనిపెట్టాడే, ఆడికి కూడా తెలియదు.
మా చుట్టుపక్కల కాలేజీలో మావాడే ఛాంపియన్ తెలుసా? మీకు ఇంకా పర్ఫెక్షన్ కావాలంటే మా వాడి దగ్గర నేర్చుకోండి. టింగ్ టాంగ్.
రేయ్ రేయ్ ఆపండి రా, మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు, మీరు ఆడుకోండి. అదరా
బాయ్.
హలో, వచ్చి మాతో ఆడండి, మీరెంత ఛాంపియన్లో తెలుస్తుంది.
అరే వేణు, అమ్మాయిలతో ఆడే అవకాశం వచ్చిందిరా, ప్లీజ్ రా, వద్దనకరా వద్దనకరా, ఆడదాను రా ప్లీజ్ రా.
మనకు అసలే ఆట రాదు, ఓడిపోతే పరుగు పోతే.
గోల్డెన్ ఛాన్స్ రా, మనం ఆడనవసరం లేదు, అమ్మాయిల్ని టచ్ చేసుకోవచ్చు. నువ్వు కూడా నీ లవర్ని టచ్ చేసుకోవచ్చు.
ప్లీజ్ రా,
ప్లీజ్ రా.
పట్టుకోవాల్సింది నన్ను కాదు, బాల్ని.
రూట్ మార్చకపోతే
ఏంటిది?
Continue continue.
ఏయ్ ఆగండి, మేము మీతో ఆడట్లేదు.
ఏ ఎందుకు ఆడరు? ఎందుకు ఆడరని అడుగుతున్నా, చెప్పండి.
ఎందుకంటే మీరు
మేము మేము ఏంటి చెప్పండి, ఏంటి?
మీతో ఆడు అంతే.
అయితే ఓడిపోయామని ఒప్పుకోండి.
మేము ఒప్పుకోం.
అయితే ఆడండి.
ఆగండి. ఏంటను, ఏమైంది? ఓ అంతేనా? ఆట మధ్యలో ఇలా ఆపితే ఎలా? Come on, let us play.
Spirit అంటే ఇలా ఉండాలి. మీరు నాకు బాగా నచ్చారు
కదా, నువ్వు కూడా నాకు బాగా నచ్చావు.
రివర్స్ అయింది. ఇంకా ఆపండి, ఇంకా ఆపండి, మీరు సరిగా ఆడట్లేదు, మేము ఆడం, మాకు కుదరదు.
అయితే ఓడిపోయామని ఒప్పేసుకోండి.
మేము ఒప్పుకోం.
ఒప్పేసుకోరా బాబు, బతుకుంటే కోట్లింగాల రేవులో ఈత ఆట ఆడుకోవచ్చు, ఈ ఆట మాత్రం వద్దురా బాబు.
ఆడుకునేదేంటి? మేము ఒప్పేసుకున్నాం.
వైజాగ్ లో భలే గుంటలు ఉన్నారా?
మన వేణుగాడు
వేణుగాడు చాలా లక్కీరా బాబు.
ఏం లక్కీరా బాబు, వాడు లవ్ నా ప్రాణానికి వచ్చి వాడు చెప్పి చెప్పి నా చెవులు చిల్లులు చిల్లులు పడేలా చేస్తున్నాడు రా.
అను ఫ్రెండ్.
ఏమండి మీరు అను ఫ్రెండ్ కదూ?
అవునండి.
రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను.
అవునండి, మీకెలా తెలుసు?
నాకు కూడా లేదు.
అయితే
అదేనండి, మీరు అను రూమ్మేటు, నేను వేణు రూమ్మేటు. వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు. వాళ్ళు నిద్ర పోరు, మనల్ని పోనివ్వరు. చెప్పి చెప్పి చెవులన్నీ.
అవునండి, చంపేసింది. కాళ్ళేసి చేతులేసి రాత్రంతా పడుకోనివ్వలేదు తను.
వీడేమన్నా తక్కువడా, నన్ను గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు. అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి. ఏమండి, మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను.
ఏంటది?
ఒక మంచి రూమ్ తీస్తాను, మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం.
అసలు నీ గురించి ఏమనుకుంటున్నావురా? నిన్ను నేను లవ్ చేయాలా? అసలు నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి, నీ హైట్ ఏంటి, నా హైట్ ఏంటి, నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చిందా? నీ తొక్కలో ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? చంపేస్తాను, జాగ్రత్త.
ఏంట్రా ఇది?
ఇంకోసారి ఏ అమ్మాయికైనా లవ్ లెటర్ ఇచ్చినట్టు తెలిసిందా బాక్స్ బద్దలైపోద్ది, జాగ్రత్త.
అమ్మా. ఒరే మీది చంద్రబింబం లాంటి ఫేసు, సూర్యబింబం లాంటి ఫేస్ సార్ అని నా దగ్గర డబ్బులు దబ్బి ఆ అమ్మాయి నవ్వింది, ఈ అమ్మాయి చూసింది, ఆ అమ్మాయి పువ్వు ఇమ్మందని చెప్పి నా చెవులో పువ్వు పెడతావరా?
సార్,
అది నా తొక్కలో ఫేస్ అనేది ఏంట్రా? తొక్కలో ఫేస్ అనేది,
అమ్మాయిలు డీల్ చేసే పద్ధతి అది కాదు సార్.
మరి
చేతికున్న 5 వేళ్ళు ఒకలా ఉండవు, అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు.
కరెక్ట్, అవును. కొంతమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది పొడుగ్గా ఉంటారు, కొంతమంది అలాగే.
చెప్పేదేనా?
ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్లో పెట్టాలి.
ఎలా?
ఎలాగంటే అది అదే దానికి ఒక కిక్కు, ఒక మూడు, ఒకటి ఇది, ఒకటి అది ఉండాలి.
ఓ మ్యాటర్ అర్థమైపోయింది. పదండి పదండి పదండి, మీరేం మొహాట పడద్దు, మీ ఫ్రెండ్ని అనుకోండి.
అబ్బాయి అయ్యో అయ్యో పర్లేదు సార్, కొంచెం సార్. అయ్యో పర్లేదు సార్,
వద్దు వద్దు, మీరు తీసుకోండి, మీరు నాకు మీరు తీసుకోండి.
పర్లేదు సార్, కొంచెం కొంచెం తాగండి సార్.
అరే సోడా తీసుకో.
ఆగో తీసుకో.
ఏమనుకున్నావు లెక్చరరా సార్? మీరు ఏమనుకోకండి సార్, కుర్రాడిదే తెలియక ఏమనుకోవట్లేదుగా.
ఎవరనుకున్నావు?
నేనేమనుకో పర్లేదమ్మా, నేనేమనుకోనమ్మా.
మీరేమనుకోరు అనుకోండి, నాకు తెలుసు.
విషయం చెప్తా అన్నావు కదా,
చెప్తా చెప్తా.
అరే ఎలాగే
సోడా సరిపోయిందా?
చూడు చూడ చూడ నెమ్మదిగా పోసుకున్నా.
పోసుకో పోసుకో తొందరగా సార్. చీర్
చియర్స్.
సార్, మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోవాలి.
కల్లా ఎందుకు?
ఎందుకంటే అది
అదే సార్, మీ ముందు తాగితే బాగోదు కదా సార్, అందుకని.
అబ్బోనే అంటే ఎంత అభిమానం, ఎంత ప్రేమరా.
అయ్యో
అభిమానంతో చంపేస్తున్నారు. ఇలాంటి స్టూడెంట్స్ ఉండాలి ప్రపంచంలో ప్రతి లెక్చరర్కు. ఒక్క రౌండ్కే తాగేశారు మొత్తం. అమ్మా
ఆహా, ఏం కళ్ళు, ఏం ముక్కు, ఏం నోరు, ఏం హెయిర్.
నావా? కరెక్టే. గట్టి పట్టుకో, విగ్గు ఊడిపోద్ది.
కానీ ఒక్కటే ఒక ప్రాబ్లం సార్.
ఏంటది?
వస్తున్నా రే నువ్వులే నువ్వులే.
ఏ వదులు, కూర్చో, పర్లేదు తాగరా.
ఆడొక అందమైన అమ్మాయి అనుకో.
వాడు అందమైన అమ్మాయా? వాడు అమ్మాయి.
అనుకో, అనుకోమని చెప్తున్నాను కదా.
ఓహో అలాగే.
ఇప్పుడు నీ స్టైల్లో వాడికి I love you చెప్పాలి. ఎలా చెప్తావో చెప్పు చూద్దాం.
అదే అదే
వాడు పెట్టుకుని నేను చెప్తా, ఆగండి. ఆగ, వస్తున్నా వస్తున్నా.
అది లేదు.
I love you. కొట్టబెట్టరా, కొచ్చి కొట్టబెట్టే.
కొట్రా మరి. ఇప్పుడు డైరెక్ట్గా అమ్మాయికి I love you చెప్తే కొడతారా?
మరి ఎలాగా?
అమ్మాయిలకు I love you చెప్పే ముందు పొగడాలి.
ఓహో, కలువ లాంటి నీ కళ్ళు, కోటేరు లాంటి నీ ముక్కు, దొండపండు లాంటి నీ పెదాలు. బాగా చెప్పారా? నువ్వు కొట్టి పెట్టరా.
నేను అమ్మాయి కన్నయ్యని ఇప్పుడే వచ్చింది.
ఈ క్యారెక్టర్ ఎప్పుడు వచ్చిందా?
నా ముందు నా చెల్లెలకి I love చెప్తా. నిన్ను కొట్టి చంపేస్తాను. ఇప్పుడు చెప్పు చెప్పు.
ఇప్పుడు చెప్పాలా? అవునరా, నువ్వు అమ్మాయికి ఏమైతావు?
అరే మామ లైన్లోకి వచ్చాడు.
బాగా చెప్తుందా?
చెప్పాడేమవుతాడు?
నువ్వు అమ్మాయికి మావయ్య. మావయ్య అంటే ముసలాడు కదా, నువ్వు ఎంకా ఉన్నావు. నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా. నువ్వు అమ్మాయికి తమ్ముడు. అమ్మ తమ్ముడు తినకుంటాడు కదా. మీరు ముగ్గురు అమ్మాయికి.